ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు. క్రైస్తవులు విశ్రాంతి దినాన్ని కానీ ధర్మశాస్త్ర ఆచారాలను కానీ ఎందుకు పాటించరో ఈ వీడియోలో వాక్యాధారాలతో తెలుసుకుందాం. ఇలా అడిగేవారికి సమాధానం చెబుదాం. నీ వంటి ప్రవక్తను మీ సహోదరులో పుట్టించెదను, అతని మాట మీరు వినాలి అని, ఇతను నా ప్రియకుమారుడు, ఇతని మాట వినుడి అని, అదేవిధంగా నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటినన్నిటినీ పాటించమని బోధించమని వ్రాయబడింది. యేసుక్రీస్తు ఒక్కచోట కూడా విశ్రాంతి దినాన్ని పాటించమని ఆజ్ఞాపించినట్లు గాని, విశ్రాంతి దినాన్ని పాటించకపోతే శిక్ష విధించబడుతుందని గాని బోధించలేదు. యేసుక్రీస్తు ఆనాడు బోధించాడు, ఆజ్ఞాపించాడు. ఆనాటి అపోస్తులు ఆదిమ సంఘం పాటించారు. ఇప్పుడు ఈనాటి క్రైస్తవులు పాటిస్తున్నారు. ఎందుకంటే పునరుద్ధానుడైన యేసుని వెంబడిస్తున్నారు కాబట్టి. అందుకే క్రైస్తవుడు విశ్రాంతి దినాన్ని పాటించడు. విశ్రాంతి దినాన్ని పాటించాలి అనే వారికి మా ప్రశ్న, యేసుక్రీస్తు విశ్రాంతి దినాన్ని పాటించండి అని ఎక్కడైనా ఆజ్ఞాపించినట్లు చూపగలరా? వందనాలు.